Welcome to Khan properties. ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. మంచి ఏరియాలో, ప్రైమ్ ఏరియాలో, పొదలకూరు రోడ్ ఏరియాలో. ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. చుట్టూ అంతా కూడా మంచి మంచి హౌసెస్ ఉంటాయి. ఒక్కొక్క హౌస్ డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు ఉంటుంది. అటువంటి ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ, చాలా బాగా నీట్గా ఉండేటువంటి ప్రాపర్టీ తీసుకొచ్చాను. దీని మార్కెట్ వాల్యూ కూడా డెబ్బై ఐదు లక్షల దాకా ఉంది. కానీ ఓనర్స్ వేరే దగ్గరికి వెళ్తున్నారని చెప్పి, వాళ్ళు వయసులో బాగా పెద్దవాళ్ళు వేరే దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల దగ్గరికి ప్రాపర్టీని మనకి యాభై రెండు లక్షలకి ఇచ్చేస్తున్నారు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకున్నా కూడా దీని వాల్యూ మీకు డెబ్బై లక్షలు చెప్తారు. అటువంటి ప్రాపర్టీ జాక్పాట్లో వస్తుంది. దీని మీద మీకు ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ వస్తుందండి. మంచి ప్రాపర్టీ, కార్ పార్కింగ్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి, పెద్ద కార్ పార్కింగ్. మీరు దీంట్లో ఇన్నోవా కార్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా సీలింగ్ కానీ అన్నీ చేస్తున్నారు చూడండి. ఇక్కడ దీనికి కూడా గ్యాలక్సీ టైల్స్ వేశారు, గ్రానైట్ వేశారు, మెట్లకి స్టీల్ గేట్లు పెట్టారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. మీరు సొంతంగా అయితే ఎలా కట్టించుకుంటారో అలా ఉందండి ఇల్లు. ఒకసారి లోపల చూద్దామండి. చాలామంది పెద్ద హాల్ ఉండాలి అంటారు. హాల్ చూడండి ఎంత పొడుగ్గా ఉందో, పెద్ద హాల్, సీలింగ్ అన్నీ చేస్తున్నారు. పెద్ద హాల్ ఇది. దీంట్లో మీరు పైసా కూడా ఖర్చు పెట్టుకోలేదు. రెడీ టు మూవ్ ఇది. పెయింట్ కూడా వేయలేదండి, అంటే అంత నీట్గా ఉంది ఇల్లు. ఇల్లు కూడా బాగా అసలు వాడలేదు. వన్ వన్ ఇయర్ దీని ఏజ్. చూడండి, అంత టీవీ పెట్టుకునే ఏరియా, బాగా పెద్ద టీవీ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా టైల్స్ వేసారు, ఇదంతా స్టైల్గా. ఇది ఒక ఆర్చ్ మోడల్ చేశారు, అంటే నీట్గా ఉందండి. ఈ టైల్స్ సైజ్ కూడా చూసారా మీరు, చాలా పెద్ద సైజు, గ్రానైట్ లాగా ఉంటుంది చూడడానికి, గ్రానైట్ లాగా, మార్బుల్స్ లాగా. ఇప్పుడు ట్రెండ్లో ఉండేది ఇదే. చూడండి, రండి ఈ బెడ్రూమ్ చూడండి ఒకసారి. రండి, బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్ద బెడ్రూము, విత్ అటాచ్డ్ బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూడండి బెడ్రూమ్ అంతా చూడండి ఒకసారి. మాస్టర్ బెడ్రూమ్ ఇది. రండి కిచెన్ చూపిస్తాను చూడండి ఒకసారి. కిచెన్ కూడా మనకి చాలా పెద్ద కిచెన్, బాగా స్పేషియస్గా మంచి కిచెన్ అండి. వుడ్ వర్క్ కూడా నీట్గా చేస్తున్నారు వాళ్ళు, అన్ని క్వాలిటీ మెటీరియల్స్ అన్నమాట. దీనికి చిమ్నీ కూడా పెట్టేస్తున్నారు వీళ్ళు. చూడండి ఒకసారి. మీరైతే దీని మీద ఏం ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, రెడీగా మీరు జాయిన్ అయిపోవచ్చు. చూడండి ఇక్కడ కూడా వాస్తు పరంగా మొత్తం సుందంతా వదిలేరు. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, మీకు ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను రండి ఒకసారి. ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్. రెండు బెడ్రూమ్స్ పెద్దవే దీనికి. ఇది కూడా చూడండి, బాగా పెద్ద బెడ్రూము. దీనికి వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. Attached bathroom.
ఇంకా హౌస్ అయితే పైన కూడా పిల్లర్స్ వేసి ఉన్నాయి. పిల్లర్స్ ఉన్న హౌస్ ఇది. పైన ఇంకో రెండు ఫ్లోర్లు వేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఈ ప్రాపర్టీ యాభై రెండు లక్షలు చెప్తున్నారు. మీరు వచ్చి రేట్ మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశం ఉంది. సీరియస్ కస్టమర్లు ఉంటే కాల్ చేయండి. మా వాళ్ళు చూడాలి, వాళ్ళు చూడాలి, వీళ్ళు చూడాలి అని చెప్పి టైం పాస్ వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళైతే రాబలేదు. ఇంకొంతమంది మంచి నీళ్ళ రేట్లు కడతారు, అలాంటి వాళ్ళు కూడా రాబలేదు. మీకు అవగాహన ఉండి తెలిసి తెలి తెలిసిన వాళ్ళైతే రండి. తెలిసి తెలియక చాలామంది రేట్లు మాట్లాడతారు, వాళ్ళు రావలేదు. అయితే మంచి ప్రాపర్టీ యాభై రెండు లక్షలకి ఇలాంటి ప్రాపర్టీ ఎక్కడ లేదండి పొదలకూరు రోడ్లో. ఇది మీరు పొదలకూరు రోడ్లో తెలుగు గంగా లొకేషన్లో వస్తుంది. మంచి ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి.